నాకైతే గతంలో 2019 నుంచి 2024 దాకా నేను ఇట్ట కొన్ని కొన్ని సంఘటనలు అసలు నేను చూసి కాదు, చూసి ఉండడం కాదు కదా, కనీసం విని కానీ వినుండ్లా. ఈ ఏ అయితే జగన్మోహన్ రెడ్డి గారి స్టిక్కర్ వేసుకుంటే దాడులు చేయడము, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే దాడులు చేయడము, జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుదారులు అయితే వాళ్ళ ఇంటి ఆస్తులు ధ్వంసం చేయడము, ఇది అసలు నేను గత ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో నేను ఎక్కడ చూసి కానీ కనీసం వీడియో క్లిప్ కానీ చూసి ఉండను. ఎవరో అరాకొర ఎవరో చేసుంటారు వైసీపీ వాళ్ళు, లేకపోతే టీడీపీ వాళ్ళనా, లేకపోతే కొంచెం గతంలో ఏదైనా ఆస్తులకి ఎదిగి చేసుంటారు, చేయలేదని చెప్పడంలా. మరి ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే అది మొత్తానికి టీడీపీ పార్టీకే పెద్ద చెడ్డ పేరు అని చెప్పుకోవచ్చు. టీడీపీ పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కాబోయే యువ రాజకీయ నాయకుడు లోకేష్ బాబు గారికి చాలా అంటే చాలా చెడ్డ పేరు, ఒక తీరలేని మచ్చనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఏ విషయమైనా సరే తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది ఈ సోషల్ మీడియా యుగం వచ్చిన తర్వాత కానించి. ఎక్కడ చిన్న విషయం జరిగినా సరే మొత్తం అందరికీ తెలిసిపోయే విధంగా ఇప్పుడు సర్క్యులేషన్ అయిపోతుంది. గ్రూపుల్లో, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టా, వాట్సాప్ ద్వారా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. కానీ అయినా ఇప్పుడు పార్టీ ఏదైతే టిడిపి పార్టీ గెలిచి 25 రోజులు అవుతుంది. 25 రోజులు అవుతున్నా కానీ ఇంకా దాడులు ఇంత దారుణంగా కొనసాగుతున్నాయి అంటే ఎంత దారుణమో చూడండి, ఒకసారి ఆలోచించుకోండి. అందరూ ఎడ్యుకేషన్ లెవెల్ పెరిగిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది. ఎంత పెరిగిపోయిన తర్వాత కానీ ఇలానే దాడులు కొనసాగిస్తే టీడీపీ పార్టీకి ఇంకా అసలు పరువు ఉంటుందా? అదేవిధంగా 40 ఇయర్స్ ఇండస్ట్రీ విజనరీ అని చెప్పుకుంటే బాబు గారు ఇట్టటోటికి సపోర్ట్ చేస్తే ఎంత దారుణం. లోకేష్ బాబు గారు రెడ్ బుక్ అని పెట్టుకున్నారు, కరెక్ట్. రెడ్ బుక్ ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే తప్పుడు అధికారులు చేశారో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించే తప్పు లేదు. అందరూ ఎవరమైనా సపోర్ట్ చేస్తాం. ఏది నిన్న Mangalagiri TDP Mangalagiri party office, TDP party ఆఫీస్ని గతంలో పార్టీ ఆఫీస్ మీద దాడులు జరిగాయి. వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే గతంలో ఎవరైతే దాడి చేశారా, ఎవరైతే వాళ్ళల్లో ఉన్నారా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేసినప్పుడు దానికి చాలామంది సపోర్ట్ చేస్తారు. ఎవరో పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకుండా సామాన్య ప్రజలు, సామాన్య కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు సరేలే గతంలో పార్టీ ఆఫీసుని ధ్వంసం చేశారు, అందుకని ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు అని ఎవరైనా కొంచెం కాకుండా కొంచెం అయినా కానీ మద్దతు తెలుపుతారు. కానీ ఎక్కడో తెలంగాణ వ్యక్తి ఒక అభిమాని, జగన్ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో ఏదైతే స్టిక్కర్ బండికి అతికించుకున్నారని, ఆ బండికి అతికించుకున్నారు, ఆ బండి డూమ్ పగలగొట్టడం, ఎందుకు పగలగొడుతున్నారంటే అతని మీద దాడి చేయడం, ఇలాంటి సంఘటనలు ఎంత దారుణమో ఒకసారి ఆలోచించాలి. సగటు సామాన్య ప్రజలైనా కానీ ఆలోచించాలి, ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారా అని. ఇప్పుడు అంత దారుణంగా ఆ వ్యక్తిని స్టిక్కర్ అతికించుకున్నందుకు కొట్టారు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ వ్యక్తులను తీసుకొచ్చారు, తిరగబడ్డారు. తిరగబడి ఏమైంది, ఇప్పుడు టీడీపీ పార్టీ కార్యకర్తలను తరిమి తరిమి కొట్టారు. బాగుందా ఇప్పుడు? ఇది కరెక్ట్ అవుతుందా? ఇలాంటి ఇది కరెక్ట్ అయిన పద్ధతా? ఏ పార్టీ అయినా కానివ్వండి, ఇలాంటి అరాచకాలకు ఆ పార్టీ ఇంత ఘన విజయం సాధించింది టీడీపీ పార్టీ. నిజం ఆలోచించండి, అసలు ఎంత దారుణంగా ఒక వ్యక్తి ఎవరో తెలంగాణ వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏదో పండగ దేనికో వస్తే ఆ స్టిక్కర్, ఆ బండి మీద ఉన్న స్టిక్కర్ ఉందని ఆ బండి డూమ్ పగలగొట్టి ఆ వ్యక్తి ప్రశ్నించినందుకు ఆ వ్యక్తిని దారుణంగా కొట్టడం అనేది ఎంత దరిద్రం చూడు. ఆంధ్రప్రదేశ్కి ఎంత చెడ్డ పేరు, అది ఇంకా టీడీపీకి ఎంత మచ్చ, లోకేష్ బాబు గారికి ఎంత చెడ్డ పేరు. పవన్ కళ్యాణ్ గారు దీని గురించి కనీసం మాట అంటే మాట కానీ మాట్లాడడం లేదు ఈ దాడుల గురించి. గతంలో ఇలాంటి దాడులు జరిగాయా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో? ఇంత దారుణంగా ఏదైతే సామాన్య కార్యకర్తల మీద, ఏదైతే పార్టీకి సపోర్ట్ చెప్పి చేసిన కార్యకర్తల మీద వాళ్ళ ఇల్లు ధ్వంసం చేయడము, వైఎస్ఆర్ విగ్రహాలు కూల్చేయడము, ఇది కరెక్ట్ అయిన పద్ధతి టీడీపీ పార్టీకి? గతంలో ఎన్టీఆర్ బొమ్మలను కూల్చేశారా? ఎన్టీఆర్ విగ్రహాలను తగలబెట్టారా? ఎక్కడైనా జరిగినాయి ఇట్లాంటి సంఘటనలు? ఏ టీడీపీ పార్టీ వచ్చిన నెల రోజులకి ఇంత విధ్వంసం, ఇంత దారుణం సృష్టిస్తుందంటే ఇది అసలు సహించరానిది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఘోరం అంటే ఘోరమైన అవమానం, లోకేష్ బాబు గారి అవమానం ఇది. ఎందుకంటే ఇంత డెవలప్ అయిన తర్వాత, ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత ఈ దాడులేంది? డైరెక్ట్ కొన్ని కొన్ని వీడియోలు చూస్తే నేను అయితే ఆశ్చర్యపోయినా, టీడీపీ వాళ్ళు ఇంత దారుణమా, గెలిచిన తర్వాత ఇంత దారుణంగా ఇంత అరాచకాలు సృష్టిస్తారని. ఆ నూజివీడులో చూడండి, ఈ రోజుతో కాదు, ఇంకా 5 సంవత్సరాలు ఇలానే కొనసాగుతూనే ఉంటాయి దాడులు కాదు. మీ ఏ అయితే వీడియో జరిగిన సంఘటనలు ఉంటాయి కదా, అవన్నీ బయటికి తీస్తూ ఉంటారు. వీడియోలలో ఎవరో ఒకరు చెప్తానే ఉంటారు, టీడీపీ పార్టీ ఇంత అరాచకం చేసింది, టీడీపీ పార్టీ ఇంత దారుణంగా, టీడీపీ కార్యకర్తలు ఇలా కత్తులు కటారులు తీసుకొని రోడ్డు మీదకే వచ్చారు, కర్రలతోటి దారుణం చేశారు, నాయకుల మీదకే ధ్వంసం చేశారు, వైఎస్ఆర్ విగ్రహాలని కూల్చేశారు అని దారుణం అంటే దారుణంగా ఇది చేస్తారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒక సీటు కానీ గెలవలేదు, ఈసారి గెలిపించారు, 21 సీటు వచ్చింది. అరాచకం కాకుండా పరిపాలన అందియాలి అనే విధంగా కాకుండా ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రోత్సహించలేదు, అంటే ఇలాంటివి చేయకూడదని మాటగాని అంటలేదు. పవన్ కళ్యాణ్ గారు అయితే దాని గురించి అసలు ప్రస్తావన లేదు. రాష్ట్రంలో ఇంత అరాచకం జరుగుతున్నా కానీ దాన్ని చూచి చూడనట్టుగా అట్లా పట్టించుకోకుండా పైపెచ్చి ఏమంటారు, మనము దారుణాలకి గొడవలకు దూరంగా ఉండాలా అని అంటూనే ఎంత దారుణంగా జరుగుతున్నాయి అంటే చూడండి. నిన్న చూడండి, కొలికపూడి శ్రీనివాస్ ఏకంగా ఒక ఎమ్మెల్యే కాదు అతను, ఒక గోండలాగా ఆ వెహికల్ మీద నిలబడి ఒక వైసీపీ వాళ్ళ ఇంటిని కూల్చేశారంటే ఎంత దారుణం. అది పక్కకు పెట్టండి. ఒక మా మంత్రి, రవాణా శాఖ మంత్రి వాళ్ళ సతీమణి ఎస్ఐ గారిని ఎంత దౌర్జన్యం చేసింది. సారీ మేడం, సారీ మేడం అని చెప్తున్నా కానీ వినకుండా సారీ ఏంటి, నీకు జీతం వైసీపీ వాళ్ళు ఇస్తారా, ప్రభుత్వం ఇస్తుందా అనని. అసలు ఎంత దారుణంగా టీడీపీ ఇప్పుడే ఉందిలే, ప్రభుత్వం లేకముందు కానీ అచ్చెన్నాయుడు గారు బహిరంగ సభలోనే పోలీసుల్ని దొబ్బి తినటానికి వచ్చారా మీరు అని మాట్లాడినప్పుడే లేదు. ఇంకా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత దారుణంగా వ్యవహరిస్తే ఇంకేం చేయాలా? అసలు నిన్న ఎస్ఐ గారు గవర్నమెంట్ ఉద్యోగులు లేరు, ఎస్ఐ మామూలు సామాన్య ప్రజలు లేరు, ఇష్టానుసారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే విధంగా టీడీపీ పార్టీ పరిపాలిస్తుంది అనుకోవాలా? కనిపిస్తుంది కదా. టీడీపీ పార్టీ ఇప్పుడు వచ్చిన 25 రోజుల్లో ఎంత అరాచకం సృష్టించిందో ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ వేసుకుంటే తప్ప బండి మీద, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తే తప్ప, సపోర్ట్ చేస్తే చంపుతారా, సపోర్ట్ చేస్తే నరుకుతారా, ఆస్తులు ధ్వంసం చేస్తారా టీడీపీ వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కార్యకర్తని చంపుతారా టీడీపీ వాళ్ళు? వాళ్ళ ఇళ్ళని ధ్వంసం చేస్తారా? అది ఎక్కడి న్యాయం అసలు? ఇప్పుడు టీడీపీ వాళ్ళు కొడతారు, తర్వాత వైసీపీ వాళ్ళు వస్తే వైసీపీ వాళ్ళు వాళ్ళని కొట్టాలనా? ఇదా అసలు? ఇది నాకైతే విచిత్రం. నాకైతే అసలు ఇది చీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా టీడీపీ, ఇప్పుడు నేను టీడీపీ బాబు గారికి సపోర్ట్ చేస్తా, బాబు గారు పరిపాలన బాగా అందియాలని కోరుకుంటా. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగా అందించాలని కోరుకోవాలి. అంతేగాని సపోర్ట్ చేస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ వేసుకుంటే టీడీపీ వాళ్ళు ఇంకా అరాచకమైన వేసుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించడమే తప్ప, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తే టీడీపీ వాళ్ళు చంపుతారా? జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదా? ఇంకా తెలంగాణలో ఉండకూడదా? అసలే ఉండకూడదా అనే విధంగా టీడీపీ పరిపాలన, టీడీపీ పార్టీ, టీడీపీ సర్కారు పరిపాలిస్తుందనే చెప్పుకోవచ్చు.